ఈరోజు నందివాడ గ్రామంలో పర్యటించడం అయింది. మొన్న శనివారం దాకా గుడివాడలో వివిధ వార్డులు అన్ని పర్యటించుకుంటూ వస్తా ఉన్నాను. ఇంటింటికి వెళ్తా ప్రతి ఒక్కళ్ళ సమస్యలు తెలుసుకుంటా ముందుకు సాగుతా ఉన్నాం. నాతో పాటు గుడివాడ ప్రముఖ నాయకులందరూ నాతో పాటు కలిసి నడుస్తాను. ముఖ్యంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు. మన అభివృద్ధి అంటూ జరిగిందంటే ఈ అందరి వ్యక్తుల హాయంలోనే అని చెప్పేసి అందరికీ తెలియజేసుకుంటా చూపిస్తా వెళ్తా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటా ఉంటున్నారు. ఈ నందివాడ గ్రామం అయితే వచ్చే రోడ్డు అందరికీ తెలిసిందే ఎలా ఉంటది, ఎంత దారుణంగా ఉంటది అనేది. ఈ రోడ్డు బాగు చేయటం అనేది ఎమ్మెల్యే వల్ల కాదు, ప్రతి ఒక్కరూ చెప్పేస్తున్నారు. ఇలాంటి పనికిరాని వ్యక్తిని ఎన్నుకున్నందుకు అందరూ బాధపడుతూ ఉన్నారు. సో అందరూ తప్పు తెలుసుకుని మాకు సహకరిస్తానికి రెడీగా ఉన్నారు. గ్రామం మొత్తం మాతో కదులుతూ ఉంది. ప్రతి ఒక్కరూ చాలా ఆనందంగా రిసీవ్ చేసుకుంటున్నారు మమ్మల్ని. అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మీకు అందరికీ చంద్రబాబు రాబోతున్నారు, తెలుగుదేశం ప్రభుత్వం రాబోతుంది, చంద్రబాబు గారు మళ్ళీ మన అందరినీ అభివృద్ధిలో పెట్టబోతున్నారు. అలాగే మన నందివాడ మండలానికి కూడా ఆయన ప్రత్యేకంగా ఆక్వా హబ్ కింద చేయడానికి అంగీకరించారు. ఇలా చాలా చాలా రెడీగా ఉన్నాయి ఆయన దగ్గర ప్రణాళికలు. ఈ గ్రామాన్ని, మండలాన్ని కాక నియోజకవర్గం మొత్తాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో పెడదామని చెప్పేసి అందరికీ తెలియజేస్తా ఉన్నాను.
ఇంటింటికి కూడా తిరిగే కార్యక్రమం ఇవాళ నందివాడలో ఇవాళ రాము గారు అందరు నాయకులతో కలిసి చేయటం జరిగింది. ఇప్పుడు దాకా అందరూ పెద్దలు కూడా చెప్పారు, ఈ నందివాడ గ్రామంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది ఆ రోజున పిన్నెల్లి వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు, తర్వాత వెంకటేశ్వరరావు ఉన్నప్పుడు జరగటం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇవాళ ఉన్న పరిస్థితులు ఏంటి, గత నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి ఏం జరిగింది అని బ్యారేజ్ చేసుకుని రాబోయే రోజుల్లో మన కోసం కాకపోయినా మన పిల్లల భవిష్యత్తు కోసమైనా చంద్రబాబు గారి ఆవశ్యకత ఎంత ఉందో గుర్తించి చంద్రబాబు గారు వస్తేనే ఈ రాష్ట్రం ముందుకెళ్తుందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రానున్న రోజుల్లో అందరూ కూడా చంద్రబాబు గారిని బలపరిచి తెలుగుదేశం పార్టీని అఖండ మెజార్టీతో గెలిపించి రాము గారిని కూడా ఇక్కడ గెలిపించి చంద్రబాబు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
నేను ఒకటే మనవి చేస్తున్నా, నేను ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ గ్రామంలో తిరుగుతున్నా. నేను ముప్పై ఐదో సంవత్సరం ఈ సంవత్సరం నేను రాజకీయాలు అడుగుపెట్టి ముప్పై ఐదు సంవత్సరాల్లో నేను ఈ గ్రామం రావటం, ఈ గ్రామంలో చాలా అభివృద్ధి కార్యక్రమాల్లో నేను భాగస్వామిని. ఈ సిమెంట్ రోడ్లు వేయించిన కార్యక్రమంలో కానివ్వండి, లేదా బిల్డింగ్లు కట్టించిన కార్యక్రమంలో కానివ్వండి, ఈ ఇక్కడ కట్టిన బస్ స్టాండ్కి సంబంధించిన ఇది కూడా మా హయాంలో నేను చేపించిన కార్యక్రమం అని చెప్పేసి మనం చేస్తున్నా. నేను ఎందుకు చెప్తున్నానంటే ఇదంతా ఎవరైనా సరే మనం ఎన్నుకునే క్యాండిడేట్ సక్రమంగా పనిచేయగలుగుతాడు, ఈయన మన గ్రామంలో మన కార్యక్రమాలని కూడా నెరవేర్చగలుగుతాడని చెప్పేసి నమ్మకంతో మీరు ఓట్లు వేయాలి. ఇప్పుడు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉన్నాడు. నాకు తెలియదు ఎన్నిసార్లు మీ గ్రామంలో పర్యటించాడో, మరి ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేపించాడో మీరు ఎవరన్నా చెప్తే కొద్దిగా వినాలని ఉంది నాకు కూడా. నేను ఐదు సంవత్సరాల పాటు నేను మంత్రిగా చేశాను, ఆయన మంత్రిగా చేశాడు. మంత్రిగా చేసేటప్పుడు చేపి నేను చేపించిన కార్యక్రమాలు ఆయన చేపించిన కార్యక్రమాలు కనుక మీరు ఒకసారి బేరీజ్ వేసుకుంటే ప్రజాప్రతినిధి ఎంత సక్రమంగా నిజాయితీతో పనిచేస్తే మరి ఇక్కడ కార్యక్రమాలు తీసుకురాగలుగుతాడు, గ్రామాల ఫండ్స్ తీసుకురాగలుగుతాడు, గ్రామాల్లో అభివృద్ధి కార్యక్రమాలని చేపడటానికి అవకాశం ఉంటుంది. రాము గారు అటువంటి కోవకు చెందిన వ్యక్తి, చక్కగా నిధులు తీసుకొస్తాడు, పై నాయకులతో సక్రమమైన సంబంధాలు ఉన్నాయి. అలాగే ఈ రోజున ఆయనకి ఏ పదవి లేకపోయినా మరి జాబ్ మేళాలను పెట్టి, మెడికల్ క్యాంపులను పెట్టి చాలామంది పేదవాళ్ళని ఆదుకునే పరిస్థితి, కుర్రవాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించే పరిస్థితి. ఈ సంవత్సర కాలంలో దాదాపు రెండు వేల ఉద్యోగాల దాకా వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించిన పరిస్థితి ఏర్పడింది. అటువంటి ఒక్క కార్యక్రమం ఇక్కడ ఎమ్మెల్యే గారు చేశాడేమో ఒకసారి ఆలోచించుకోమని నేను చాలామంది కుర్రాళ్ళు ఉన్నారు, వీళ్ళందరినీ కూడా కోరుతున్నా.
ఈరోజు నందివాడ మండలం నందివాడ గ్రామంలో భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమం పురస్కరించుకుని ఇంటింటికి తిరిగి చంద్రబాబు గారు ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రకటించి ఉన్నారో అవన్నీ ఇంటింటికి వెళ్ళి వివరించడం జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్నటువంటి అరాచక పాలన, ప్రజా వ్యతిరేక విధానాలు, అభివృద్ధి లేనటువంటి విషయాన్ని ప్రజలకు వివరించి రాబోయే ఎన్నికలలో ప్రజలందరూ సైకిల్ వైపు తిరిగి సైకిల్కు ఓటేసి venigandla ramu గారిని అత్యధిక మెజార్టీతో చంద్రబాబు గారిని ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా అత్యధిక సీట్లు ఇచ్చి ముందుకు నడిపిస్తారని ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ఈ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇదే ఉత్సాహంతో ప్రజలందరూ రాబోయే ఎన్నికలలో తెలుగుదేశానికి ఓటేసి అత్యధిక మెజార్టీ గెలిపిస్తారని ఆశిస్తూ నమస్కారం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చంద్రబాబు గారు ప్రకటించినటువంటి బాబు ష్యురిటి భవిష్యత్ గ్యారెంటీల ఆరు పథకాలతో పాటుగా ఇంటింటికి వెళ్ళి ఈ ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ చేసినటువంటి మోసాలు, ప్రజలకి ఎటువంటి పనులు చేస్తామని చెప్పి ఏం చేశారో, ఈ ఐదు సంవత్సరాల్లో వారు ఏం అభివృద్ధి చేశారో, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు చేసినటువంటి అభివృద్ధి, ఆయన ప్రతి గ్రామానికి ఎన్నిసార్లు ఇచ్చేసాడో కూడా జనాలకందరికీ కలిసి జరిగినటువంటివి కూడా చెప్పడం జరుగుతుంది. అంతకుముందు మనం చంద్రబాబు గారు గవర్నమెంట్, మన గవర్నమెంట్ ఉన్నప్పుడు పోసిన సిమెంట్ రోడ్లు తప్ప, చేసిన అభివృద్ధి పనులు తప్ప ఇక్కడ మరి అభివృద్ధి పనులు ఏం కనపట్టలేదు. ఇవన్నీ కూడా జ ప్రజలందరూ కూడా గమనించి రేపు జరిగేటటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో మన గుడివాడ గడ్డ మీద తెలుగుదేశం జెండా venigandla ramu గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని, అలాగే మన ప్రస్తుతం ఉన్నటువంటి ఎమ్మెల్యేని కూడా మనకు ఆయన ఇరవై సంవత్సరాలు పెట్టి ఎమ్మెల్యే చేసినటువంటి కళ్ళబొల్లి మాటలు చెప్పి మనకి ఏమేమి చెప్పి అభివృద్ధి ఎట్లా నాశనం చేశాడో ఆయన్ని కూడా చిత్తుగా ఓడించి చంద్రబాబు నాయుడు గారికి మనం గుడివాడ సీట్ని కానుకగా ఇస్తారని చెప్పి ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.